కరప మండలం యండమూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శనివారం భక్తులకు అన్నప్రసాద వితరణ ఘనంగా నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక వైసీపీ బీసీ యువ నాయకులు గుత్తుల అప్పారావు, అరుణ మరియు వనం వీరబాబు, వరలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో సుమారు 500 మంది భక్తులకు అన్నదాన వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సీతారామాంజనేయులు మాట్లాడుతూ ఆలయంలో 7 వారాల ప్రవచనాలు ఎవరైతే చేస్తారో వారికి కోరుకున్నది జరుగుతుందని ఒక నమ్మకమని తెలియజేశారు. స్థానిక వైసీపీ నాయకులు అప్పారావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగిందని, స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ జగన్మోహన్ రెడ్డి మరియు రూరల్ మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబులకు ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు.
నమో వెంకటేశ్వరాయ నమః. నా పేరు గుత్తుల అప్పారావు. నా ఊరు కరప మండలం యండమూరు. ఈ మీసాల వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నదాన సందర్పణ జరిపించడం జరిగినది. గుత్తుల అప్పారావు, అరుణ, బాల విజయ వెంకటకాంత్, ఉను వీరబాబు, వరలక్ష్మి కుటుంబ సభ్యులు. మేము వైసీపీ కార్యకర్తలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం జరపడం జరిగింది. ఈ వెంకటేశ్వరులు మా రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారికి, మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారికి, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇక్కడ మాకు కురసాల కన్నబాబు గారు ఎమ్మెల్యేగా రావాలి, పైన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ మీసాల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇప్పుడు వాళ్ళకి, వారిద్దరికి, ఇక్కడ మాకు మా కుటుంబ సభ్యులకి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. నమ శ్రీనివాసాయ నమః. కాకినాడ జిల్లా కరప మండలం యండమూరు గ్రామంలో వేచేసినటువంటి శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామి వారికి యొక్క సన్నిధిలో ఈరోజు అత్యంత వైభవంగా అన్నదాన కార్యక్రమం జరిగింది.
ఈ స్వామివారికి మీసాల వెంకటేశ్వర స్వామివారి అని పేరు, అదేవిధంగా ఏడూర్లు వెంకన్న అని పేరు కూడా ఉంది. ఇక్కడ కూడా 7 వారాలు 7 ప్రదక్షిణాలు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందని చెప్పేసి విపరీతమైన నానుడి. అదేవిధంగా భక్తులు చాలా దూర ప్రాంతాల నుంచి కాలినడకన వచ్చి 7 వారాలు 7 ప్రదక్షిణాలు చేసి తమ యొక్క మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. అత్యంత వైభవంగా దాతలు ముందుకొచ్చి వాళ్ళంతా వాళ్ళే అన్నదానం చేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి నెల కూడా స్వామివారి యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాలు జరుగుతాయి. ప్రతి బహుళ ఏకాదశి అంటే అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశి రోజున స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం. ఈ విధంగా శాంతి కళ్యాణ మహోత్సవాలు సంవత్సరానికి దగ్గర దగ్గర 25 నుంచి 30 కళ్యాణాలు జరుగుతుంటాయి ఈ దేవాలయంలో. అతి పురాతనంగా స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ప్రతి పౌర్ణమికి కూడా సుదర్శన హోమం జరుగుతోంది. ఈ విధంగా భక్తులు అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చి స్వామిని దర్శించుకుని అందరూ కూడా తరిస్తున్నారు. ఈరోజు అన్నప్రసాద వితరణ చేసిన భక్తులు గుత్తుల అప్పారావు గారు, వారి యొక్క సతీమణి అరుణ్ గారు, వారి యొక్క కుమారుడు బాల విజయ్, అదేవిధంగా వను వీరబాబు, వను వరలక్ష్మి గారు, ఉమాదేవి గారు, అనుజనామ వీరందరూ కలిసి ఈరోజు దగ్గర కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు దగ్గర దగ్గర 500-600 మంది భక్తులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుతూ రండి, దర్శించుకుని తరించండి. నమో వెంకటేశాయ, నమ శ్రీనివాసాయ నమః.